Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న APNRT ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఒక పక్క వర్షాలు కంటిన్యూస్గా పడుతున్న ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం పనులు అయితే ఎక్కడ ఆగకుండా కంటిన్యూస్గా పనులు చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం జరిగే ప్రాంతం అన్నమాట. దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. దీన్ని 3 ఫేజులుగా కంప్లీట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. ఫేజ్ 1 నిర్మాణం వచ్చేసి సబ్ సర్ఫేస్, ఫౌండేషన్ వర్క్స్ అయితే చేస్తారు. దానికి సంబంధించిన కీలర్ గ్రూప్ వాళ్ళు అయితే పనులు చేస్తున్నారు. ఫేజ్ 2 నిర్మాణం వచ్చేసి సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేస్తారు. అలాగే ఫేజ్ 3 నిర్మాణం వచ్చేసి ఎక్స్టీరియర్ కానీ ఫినిషింగ్ వర్క్స్ చేస్తారు. మొత్తం 3 ఫేజులు కలిపి 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. అంటే 2028 కల్లా ఈ APNRT ఐకానిక్ టవర్స్ అయితే కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ ఉంది. దాని ప్రకారం ప్రజెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. చాలామంది Amaravati క్యాపిటల్ రీజియన్లో ఒక పక్క వర్షాలు పడుతుంటే పనులన్నీ ఆగిపోయినాయి, పనులేం జరగట్లేదు అని చెప్పి కొంత నెగిటివ్ ప్రచారం అయితే చేస్తున్నారు. కానీ పనులైతే ఆగలేదు, పనులు కంటిన్యూస్గా జరుగుతున్నాయి. ఎక్కడైతే రోడ్లు నిర్మాణం కోసం డీప్ ఎగ్జావేషన్ చేశారో వాటి వరకే పనులైతే ఆగినాయి. అవి కూడా ఏంటంటే త్వరలో ఆ డివాటర్ చేసుకున్న తర్వాత ఆ పనులు కూడా కొనసాగిస్తారు. వర్షాలు పడుతుంటే కామన్గా పనులు అక్కడక్కడ కొంచెం డిలే అవ్వడం అయితే కామను. అది ఎటువంటి దీనికి ఎఫెక్ట్ అయితే చూపదు. వన్స్ వర్షాలు ఆగిన తర్వాత పనులు ఇంకా వేగవంతం పుంజుకొని Amaravati నిర్మాణం అయితే జరుగుతూ ఉండిద్ది. ఇక్కడ ఐకానిక్ టవర్స్ నిర్మాణం కోసం మొత్తం 5 ఎకరాల ల్యాండ్ మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ 11.565 లక్షల స్క్వేర్ ఫీట్లో ఈ మొత్తం బుల్డప్ ఏరియా అయితే ఉంటుంది. దీంట్లో G+36 ఫ్లోర్స్తో 2 టవర్ల నిర్మాణం అయితే చేస్తారు. దాంట్లో 3 ఫ్లోర్ల వరకే పోడియం ఏరియా అయితే ఉంటుంది. దాని తర్వాత ఇది 33 ఫ్లోర్స్ పైన అయితే ఉంటారు ఒక్కొక్క ఫ్లోర్ ప్రకారం. ఈ పోడియమే 3 ఫ్లోర్లు అయితే ఉంటుంది. దానిపైన 33 అంతస్తుల్లో భవనం అయితే నిర్మిస్తారు. 2 టవర్లోనూ ఒక్కొక్క దానిలో 29 అంతస్తులతో 2 టవర్లు పక్కపక్కనే ఉంటాయి. ఒక్కొక్క అంతస్తులో ఒక టవర్ మొత్తం 2 చొప్పున రెసిడెన్షియల్ ఫ్లాట్లు అయితే ఉంటాయి. రెండో టవర్లో కార్యాలయాలు ఏర్పాటు అవుతాయి. ఈ కార్యాలయాల్లో ఏర్పాటయ్యే కంపెనీలతో దాదాపు 30,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించే అవకాశం అయితే ఉంది. ఇక్కడ ఏదైతే ఒక టవర్ మొత్తం నివాస ఫ్లాట్లు అన్నానో ఆ నివాస ఫ్లాట్ల కార్యాలయాల ప్రాంతాన్ని ఇక్కడ ఏవైతే ఏపీఎన్ఆర్టీ సొసైటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకే విక్రయిస్తారు. అలాగే దీనికి సంబంధించి పార్కింగ్ కోసమే 2 అంతస్తుల సెల్లార్ అయితే రెడీ చేస్తారు. ప్రజెంట్ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు.
అలాగే ఈ రెండు టవర్లు కలిపి 29 అంతస్తులు అన్నాను కదా, దానిపైన 4 అంతస్తులతో రెండు టవర్లు కలిపి ఒక 4 అంతస్తులు అయితే నిర్మిస్తారు. మధ్యలో వచ్చేసి గ్లోబ్ ఆకారం అయితే ఉంటుంది. ఆ గ్లోబు మొత్తం 360 డిగ్రీస్ రొటేట్ అయ్యే విధంగా ఈ దీనిలో అయితే ప్లాన్లో అయితే ఉంది. ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం కూడా ఈ Amaravati లోని ఏ అక్షరం పోలి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు పైలింగ్ వర్క్స్ ఎలా చేస్తున్నారో, కొంతమంది కార్మికులు, అలాగే పైల్ ఫౌండేషన్ మిషనరీ. ఈ నివాస ఫ్లాట్లు మొత్తం 52 ఫ్లాట్లు అయితే ఉంటాయి. 52 ఫ్లాట్లు మొత్తం 3 BHK ఫ్లాట్లే. దీంట్లో ఒక్కొక్క ఫ్లాటు 3564 నుండి 3692 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. మొత్తం 600 కోట్ల రూపాయలతో ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. పైన 4 ఫ్లోర్స్ అన్నాను కదా, ఆ 4 ఫ్లోర్స్లో restaurant, lounge, executive dining, kitchen area వచ్చేసి 10,000 నుండి 12,000 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. అలాగే ఈ రెండు టవర్ల మధ్యలో ఏర్పాటు చేసే గ్లోబ్ ఏదైతే ఉందో ఈ గ్లోబే ఈ భవనానికి ఒక ప్రత్యేక ఆకర్షణగా అయితే ఉంటుంది. ఇందులో కూర్చుంటే 360 డిగ్రీలలో మొత్తం నగరాన్ని అయితే వీక్షించవచ్చు. నేను పోడియం ఏరియా అని చెప్పా కదా, పోడియం వచ్చేసి 3 అంతస్తుల హైట్లో అయితే ఉంటుంది. పోడియం ఏరియాలో migration resource centre, conference halls, library, food courts, ఇంకా డెడికేటెడ్ ఎన్ఆర్టీ క్లబ్ హౌస్, 2000 సీటింగ్తో ఆడిటోరియము, 1500 సీటింగ్తో యాంపీ థియేటర్ అయితే ఉంటాయి. అంటే ఎప్పుడైనా మీటింగులు కానీ సమావేశాలు జరుపుకోవడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి అన్నమాట. ఇక్కడ పనులు కూడా ఎలా చేస్తున్నారో మీరు చూడొచ్చు. ఏదైతే ఐకానిక్ టవర్స్ నిర్మాణం చేస్తున్నారో APNRT towers, అక్కడైతే ఎక్కడ నీరు నిలిచి అయితే లేవు. దాని సరౌండింగ్స్లో అక్కడక్కడ వాటర్ వచ్చి అయితే ఉన్నాయి. ఇలాగే Amaravati క్యాపిటల్ రీజియన్లో అన్ని ప్రాజెక్ట్స్ దగ్గర పనులు ప్రెజెంట్ స్లోగా జరుగుతున్న వర్షాల కారణంగా పనులైతే ఎక్కడా ఆగలేదు, కంటిన్యూస్గా పనులైతే చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ కొంతమంది కొంత నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే Amaravati అనేది ఒక నిర్మాణం జరిగే ప్రాంతం అన్నమాట. ఆటోమేటిక్గా కన్స్ట్రక్షన్ సైట్లో వాటర్ రావడం అయితే కామన్గా జరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే ఆ వాటర్ వచ్చినా సరే ఇది ముంపు ప్రాంతం అని చెప్పి, అలాగే ఇక్కడ నీళ్లు నిలిచి ఉన్నాయని చెప్పి అయితే ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఏంటంటే Amaravati ల్యాండ్స్ అనేవి ప్రజెంట్ ఖాళీగా అయితే ఉన్నాయి. ఆ ల్యాండ్స్లో ఆటోమేటిక్గా వర్షాలు పడినప్పుడు కొంత భాగంలో వాటర్ రావడం అయితే కామను. ఆ కొంత భాగంలో వాటర్ వచ్చిన చోట ఫొటోస్ కానీ అలా తీసి ఇదంతా Amaravati మునిగిపోయిందని చెప్పి ఒక ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారు. అలాగే ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంత్రం అంటే 18 ఆగస్టు సాయంత్రం 4:45కి తీసిన వీడియో అనమాట.
ఆ టైంలో కూడా పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం వచ్చేసి E2, E3 రెండు రోడ్ల మధ్యలో అయితే జరుగుతుంది. అలాగే దీనికి రైట్ సైడ్లో లింగాయపాలెం విలేజ్, లెఫ్ట్ సైడ్లో రాయపూడి విలేజెస్ అయితే ఉంటాయి. ఇది కోర్ క్యాపిటల్ ఏరియా వైపు నుండి అయితే స్టార్ట్ అవుతుంది APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే. అలాగే ప్రెసెంట్ Amaravati పరంగా రోడ్ల అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడంతో ఈ డ్రైనేజ్ సిస్టమ్ కోసం డీప్ ఎగ్జావేషన్ చేసిన ఏరియా వరకే వాటర్ అయితే వచ్చున్నాయి. వన్స్ Amaravati మాస్టర్ ప్లాన్ ప్రకారం రోడ్ల నిర్మాణం కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అవన్నీ కంప్లీట్ అయితే ఇలాంటి వాటర్ నిలవడం కూడా ఎక్కడా ఉండదు. ఈ Amaravati వన్స్ కంప్లీట్ అయితే ఎక్కడా వాటర్ ఉండదు. అలాగే Amaravati పరంగా 3 కెనాల్స్ ఏదైతే ఉన్నాయో గ్రావిటీ కెనాల్ కానీ ఇంకా కొండవీటి వాగు, పాలవాగు, ఈ కెనాల్స్ కూడా విస్తరించే పనులు కూడా ఒక పక్క జరుగుతున్నాయి. ఆ కెనాల్స్ కూడా విస్తరణ కంప్లీట్ అయితే Amaravati అనేది ఫ్లడ్ ఫ్రీ సిటీగా అయితే కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ APNRT ఐకానిక్ టవర్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.